Hi all, welcome back to my channel. ఈరోజు homemade ghee ప్రిపేర్ చేసుకోవడం చూద్దామండి. ఈజీగా ఎవరైనా సరే చేసుకోగల ప్రాసెస్ చెప్తాను నేను. ghee కోసం ఫస్ట్గా మనం పాలు మరగబెట్టుకోవాలండి. పాలు మరగబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి మేగడ అనేది ఇలా సపరేట్ అవుతుంది. సపరేట్ అయిన మేగడనంతా ఒక బౌల్లోకి మనం ఉంచుకొని ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవాలండి. ఇలా పెరుగు మీద మేగడ కూడా కలెక్ట్ చేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. నేను ఒక టెన్ డేస్ది ఇలా మేగడంతా స్టోర్ చేసి ఉంచానండి ఫ్రీజర్లో. ఫ్రీజర్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి మంచి మంచి స్మెల్ వస్తుంది ghee, that bad smells ఏమీ రావు, ఎక్కువ పాడవదు కూడా మేగడ అనేది. నాకు ఇక్కడ కూలింగ్ ఎక్కువగా ఉంది, నేను వెంటనే చేసుకుందాం అనుకుంటున్నాను కాబట్టి ఈ టిప్ అండి. వెంటనే చేసేసుకుందాం, ఫ్రీజర్లోంచి తీసిన వెంటనే చేసుకుందాం అని అనుకున్న వాళ్ళకి ఈ టిప్ బాగా యూస్ అవుతుంది. ముందుగా కొద్దిగా చన్నీళ్ళు తీసుకొని చన్నీటిలోని ఆ బౌల్ పెట్టాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాక చూడండి, బౌల్ నుంచి సపరేట్ అవుతుంది మేగడంతా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. ఇందులో మేగడ వేసుకోవాలి. వేసుకొని బాగా బ్లెండ్ చేయాలండి. త్రీ టు ఫోర్ మినిట్స్ బాగా బ్లెండ్ చేస్తే క్రీమీ టెక్స్చర్లో వస్తుందండి. చూడండి, క్రీమీగా అయింది. హై స్పీడ్లో three to four minutes blend చేయాలి. ఇలా క్రీమీగా వచ్చింది కదండి. ఇలా క్రీమీగా వచ్చిన దాంట్లో మనం కూలింగ్ వాటర్ వేయాలండి. కూలింగ్ వాటర్ వేయడం వల్ల ఏంటంటే వెన్న అనేది తొందరగా సపరేట్ అయిపోతుంది పైకి. మజ్జిగ వెన్న అనేది సపరేట్ అయిపోతుంది. కొద్ది కూలింగ్ వాటర్ వేసుకుందామండి.
కూలింగ్ వాటర్ వేసుకున్నాక మనం three to four minutes blend చేస్తే మొత్తం సపరేట్ అయిపోతుందండి వెన్నంతా పైకి. చూడండి, మంచిగా వెన్నంతా సపరేట్ అయిపోయింది. ఇలా సపరేట్ అయిన వెన్నని వాటర్లో టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఇలా కూలింగ్ వాటర్లో వేసుకొని వాష్ చేసుకోవాలి తీసిన వెన్ననంతా. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొద్దిగా హీట్ అవ్వాలండి. హీట్ అయ్యాక బటర్ వేసుకుందాం. వేసిన బటర్ అంతా కరగాలండి. చూడండి, కరిగిపోయి పైనంతా నురగలా వచ్చింది. ఆ నురగంతా పోవాలి. మధ్య మధ్యలో అలా కలుపుతూనే ఉండాలి. అరగంట పట్టిందండి నాకైతే మొత్తం ghee రెడీ అవ్వడానికి. సైడ్లు అడుగు అంటకుండా మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. సిమ్లో మాత్రమే పెట్టాలండి. కొద్ది కొద్దిగా నురగంతా తగ్గుతుంది కదండి, కలుపుతూ ఉండాలి. చూడండి, నురగంతా పోయింది మొత్తం. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే నురగంతా పోతుందండి. నురగంతా పోయాక మనం చిటికెడు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకోవడం వల్ల ఏంటంటే మంచి సువాసన వస్తుంది, కలర్ కూడా బాగుంటుందండి. పూస పూసగా వస్తుందండి, ఎల్లో కలర్లో బాగా వస్తుంది నెయ్యి అనేది. ఇలా కలుపుతూ ఉండాలండి. వాటర్ అంతా ఎగిరిపోయి ghee సపరేట్ అయ్యే వరకు ఉంచుకోవాలి మనం. మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలండి.
ghee అంతా సపరేట్ అవుతుంది. ఇలా వైట్ కలర్లో ఫామ్ అయిందంతా గోల్డ్ కలర్లో వచ్చే వరకు మనం ఉంచాలి. బ్రౌనిష్ కలర్లో రావాలండి. లాస్ట్ ఫైవ్ మినిట్స్ మాత్రం అలా అడుగంటుకుంటా మంచిగా కలుపుతూ ఉండాలండి. చూడండి, గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చేసింది మొత్తం. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చల్లారి పెట్టాలండి. ఇప్పుడు చల్లారి చల్లారిందండి ghee అంతా. చల్లారింది నేను ఒక గ్లాస్ జార్లోకి తీసుకుంటున్నాను. చల్లారిపోయిన తర్వాత టీ స్ట్రెయినర్ ఉంటుంది కదండి, దాంతో వడగట్టుకోవాలి. ఆ బ్రౌనిష్ కలర్ పార్టికల్స్ అవి వెళ్ళకుండా ghee అంతా సపరేట్ చేసుకోవాలి. టీ స్ట్రెయినర్ పెట్టి చూడండి, ghee అంతా సపరేట్ అయిపోతుంది. ఎంత మంచి కలర్లో వస్తుందో ఉందో చూడండి. నాకైతే ఈ గ్లాస్ బాటిల్కి హాఫ్కి వచ్చిందండి ghee. మంచి కలర్లో చూడండి ఎంత బాగుందో. మార్నింగ్ అయితే మంచిగా కలర్ ఎల్లో కలర్లో వచ్చి చూడండి ఎంత బాగుందో, పూస పూస నెయ్యి ఉందండి. వీడియో కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.